ప్రారంభమవుతున్నాయని మీకు తెలుసు కదా. అయితే తరచుగా మనము సంవత్సరం పొడుగుతా అప్పుడప్పుడు నవరాత్రులు వస్తున్నాయని వింటూ ఉంటాము. అయితే మనకి మొత్తం సంవత్సరంలో అసలు ఎన్నిసార్లు నవరాత్రులు వస్తాయి, అవి ఏమిటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అయితే నవరాత్రులు అనేవి మనము చాలా సందర్భాల్లో జరుపుకుంటున్నప్పటికీ మనకి ముఖ్యంగా నవరాత్రులు అంటే 4 నవరాత్రులు చాలా ప్రాముఖ్యత చెందినవి అన్నమాట. అవి ఏంటి అంటే మొట్టమొదటిది చైత్ర నవరాత్రులు, రెండవది ఆషాఢ నవరాత్రులు, మూడవది శరన్నవరాత్రులు, నాలుగవది మాఘ నవరాత్రులు. ఈ 4 నవరాత్రులు మనకి చాలా ప్రముఖమైనవి. అయితే అవి ఏంటి, ఎప్పుడు వస్తాయి అనేవి ఇప్పుడు మనం చూద్దాము. అయితే అసలు నవరాత్రులు అని ఎందుకు అంటాము? ఎందుకంటే 9 రోజుల పాటు, నవ అంటే 9, 9 రాత్రుల పాటు జరుపుకునే పండుగ గనక వీటిని మనం నవరాత్రులు అంటాం. రాత్రులు అంటే ఆ 9 రాత్రులు మధ్యన ఉండేటువంటి రోజులు ఏవైతే ఉన్నాయో పగలు, ఆ మొత్తం కలుపుకుని 9 రోజులు అని అంటూ ఉంటాం అన్నమాట. కనుక వీటిని నవరాత్రులు అంటాం. అయితే ఈ నవరాత్రులు మనకి నెలలో ఉండేటువంటి శుక్లపక్షంలో పాడ్యం ఏదైతే ఉంటుందో, అంటే శుద్ధ పాడ్యమి లేదా ప్రతిపద అంటారు. ఆ శుద్ధ పాడ్యమి నుండి మనకి నవమి వరకు 9 రాత్రులు లెక్కిస్తామన్నమాట. అయితే మొట్టమొదటిది చైత్ర నవరాత్రి. ఇదే సంవత్సరంలో మనకు వచ్చేటువంటి మొదటి నవరాత్రి అన్నమాట. చైత్ర నవరాత్రి అంటున్నాం కదా, చైత్ర అంటే చైత్రమాసము అని. అంటే చైత్రమాసం అంటే మార్చు ఏప్రిల్ ఆ టైం అన్నమాట. మార్చి ఏప్రిల్ ఆ నెలల్లో వచ్చేటువంటి నవరాత్రి ఏదైతే ఉందో దాన్ని మనము చైత్ర నవరాత్రులు అని అంటూ ఉంటాం. అయితే మార్చ్ అనగానే మనకేం గుర్తుకొస్తుంది? ఉగాది గుర్తుకొస్తుంది కదా. ఇది కూడా ఉగాది మనకి శుక్లపక్షంలోని పాడ్యమి రోజే వస్తుందన్నమాట. కనుక ఈ శుక్లపక్ష పాడ్యమి నుండి 9 రోజులు నవమి వరకు, అంటే ఉగాది మొదలుకొని శ్రీరామనవమి వరకు ఉండేటువంటి ఈ 9 రోజులు ఏవైతే ఉన్నాయో వీటిని మనము చైత్ర నవరాత్రులు అని అంటామన్నమాట. వీటినే మనం వసంత నవరాత్రులు లేదా రామ నవరాత్రులు అని కూడా అంటాము. నవరాత్రులు అంటే మనము దైవం యొక్క శక్తి రూపం ఏదైతే ఉందో, అంటే అమ్మవారు శక్తి రూపాన్ని మనం వివిధ రూపాలుగా ప్రార్థిస్తూ ఉంటాం, పూజిస్తూ ఉంటాం అన్నమాట. ఇది చైత్ర నవరాత్రుల గురించి అండి. ఇక చైత్ర నవరాత్రులు అయిపోయినాక నెక్స్ట్ మనకి వచ్చే నవరాత్రులు ఏంటి అంటే ఆషాఢ నవరాత్రులు. ఆషాఢ నవరాత్రుల్ని ఆషాఢ గుప్త నవరాత్రులు, గాయత్రి లేదా శాకంబరి నవరాత్రులు అని కూడా అంటూ ఉంటారు. ఆషాఢ మాసంలో వస్తాయి కాబట్టి ఆషాఢ నవరాత్రులు అంటే జూన్ జూలై ఇంచుమించు ఆ సమయంలో అన్నమాట. ఇంకా ఈ ఆషాఢ నవరాత్రుల్ని మనం గుప్త నవరాత్రులు అంటున్నాం కదా. గుప్త అంటే గోప్యమైనది, సీక్రెట్గా ఉండేది అని.
అంటే సహజంగా తాంత్రిక విద్యలు, తాంత్రిక సాధన చేసేవారు, ఆధ్యాత్మిక సాధన చేసేవారు, అటువంటి వారికి ఇది చాలా ముఖ్యమైన శక్తివంతమైన కాలం అన్నమాట. అది మనకి ఆషాఢ నవరాత్రులు అంటాం. ఈ సమయంలోనే మనకి జగన్నాథ రథయాత్ర, పూరి జగన్నాథ రథయాత్ర కూడా జరుగుతూ ఉంటుంది. ఇది ఆషాఢ నవరాత్రులు అండి. ఇక ఆషాఢ నవరాత్రుల తర్వాత మనకందరికీ బాగా తెలిసిన ప్రాచుర్యంలో ఉన్న నవరాత్రులు ఏంటి అంటే శరన్నవరాత్రులు. శరన్నవరాత్రుల్ని శారదీయ నవరాత్రులు అని కూడా అంటారు. అలాగే ఇది శరద్ ఋతువులో వస్తుంది, అంటే ఆశ్వయుజ మాసం అన్నమాట. అంటే సెప్టెంబర్, అక్టోబర్ ఇంచుమించు ఆ సమయాల్లో వచ్చేటువంటి నవరాత్రులు ఇవన్నమాట. శుక్లపక్ష పాడ్యము నుండి నవమి వరకు ఆ 9 రాత్రులు 9 పగలు కలుపుకుని మనం 9 రోజులు ఈ నవరాత్రి ఉత్సవాలని జరుపుకుంటూ ఉంటాం. ఈ ఉత్సవాల్లో మనము దుర్గాదేవి యొక్కని వివిధ రూపాల్లో పూజిస్తూ ఉంటాం. ఇంకొకటి ఏంటంటే ఇందాక నేను చెప్పినటువంటి ఆషాఢగుప్త నవరాత్రుల్లో దుర్గాదేవితో పాటుగా మనం దశ మహావిద్యల్ని కూడా ఆషాఢ మాసంలో, ఆషాఢ నవరాత్రులలో పూజిస్తాం. అయితే ఈ మన శరన్నవరాత్రుల్లో దుర్గాదేవిని మనం వివిధ రూపాలుగా పూజించడం అనేది ఆనవాయితీ. ఈ 9 రోజులు 9 రూపాల్లో పూజించి 10వ రోజున చెడుపై మంచి యొక్క గెలుపు ఏదైతే ఉందో దానికి సూచికగా మనం విజయదశమి అని జరుపుకుంటూ ఉంటాం. అది శరన్నవరాత్రులు. ఇంకా నాలుగోది ఏంటి అంటే మనకి మాఘ నవరాత్రులు. మాఘ నవరాత్రులు అంటే మాఘమాసంలో జనవరి, ఫిబ్రవరి ఆ టైంలో వచ్చేటువంటి నవరాత్రులు అన్నమాట. ఇవి కూడా గుప్త నవరాత్రులే, మాఘ గుప్త నవరాత్రులు అని కూడా అంటూ ఉంటారు. ఇది కూడా ఆధ్యాత్మిక, తాంత్రిక, గోప్య విద్యలు ఏవైతే అభ్యసించాలనుకునే వాళ్ళకి, అటువంటి సాధన చేయాలనుకునే వాళ్ళకి ఇది చాలా శక్తివంతమైన కాలం అన్నమాట. ఇవి మనకి ఉన్న ముఖ్యమైన 4 నవరాత్రులు. ఇవి కాక ఇతర నవరాత్రులు కూడా మనం జరుపుకుంటూ ఉంటాం, కానీ అది నవరాత్రుల కింద అంత ప్రాచుర్యంలో లేదు. ఉదాహరణకి మన పుష్యమాసంలో పౌష్య నవరాత్రులని జరుపుకుంటారు. ఇప్పుడు మనకు ఆహార పదార్థాలైనటువంటి పళ్ళు, కూరగాయలు, ధాన్యము ఏదైతే ఉందో వీటికి అధిపతి అయిన శాకంబరి దేవిని ఈ సమయంలో ఆరాధిస్తూ ఉంటారు. అది మనకి పౌష్య నవరాత్రులుగా జరుపుకుంటాం. అలాగే కార్తీక మాసం, కార్తీక మాసంలో కార్తీక నవరాత్రులు అని కూడా జరుపుకుంటాం. ఈ కార్తీక నవరాత్రుల్లో మనము గోవులను ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటాం, గోవులను పూజిస్తాం అన్నమాట. ఇందులో వచ్చేటువంటి అష్టమి తిథి ఏదైతే ఉందో అది గోపాష్టమిగా జరుపుకుంటాము. అంటే ఆ రోజు గోవులని, దూడలని ప్రత్యేకించి ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటారు.
అదే రోజు గోపాష్టమి రోజు మొదటిసారిగా శ్రీకృష్ణుడు గోపాలకుడిగా బాధ్యతని స్వీకరించాడు అని అంటూ ఉంటారనమాట. ఆ విధంగా ఇది చాలా ప్రముఖమైన రోజు మనకి. అలాగే ఈ కార్తీక నవరాత్రుల్ని వనదుర్గా నవరాత్రులుగా కూడా మనం జరుపుకుంటూ ఉంటాము. సో ఇదండి, మనకి ఇన్ని రకాల నవరాత్రులు ఉన్నాయి. మళ్ళీ మనము తిరిగి కలుద్దాము. అంతవరకు స్వస్తి.